రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం చిప్పలపల్లి, కొండాపూర్ గ్రామాలలో గ్రామ పంచాయతీ కార్యాలయం ఆవరణలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భూభారతి కార్యక్రమం ద్వారా గ్రామాల్లో తహసీల్దార్ సురేష్ నేతృత్వంలో రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేశారు. గ్రామంలో భూ సమస్యల పరిష్కారానికి గ్రామస్తుల నుండి దరఖాస్తులు స్వీకరణ, రైతుల భూ సమస్యలను తహసీల్దార్ సురేష్కు వినతి ద్వారా వారి సమస్యలను విన్నవించుకున్నారు. ఈ కార్యక్రమంలో RI Raghu, senior assistant, revenue సిబ్బంది, మాజీ సర్పంచులు Devaiah, Tadipu Jyothi, LM single window director Gadicherla Ramachandram, AMC chairman Kommeta Rajamallu, Rajalingam Srinivas, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలోని ప్రతి మండలంలో అమలు చేస్తున్నారు. అందులో భాగంగా మా యొక్క కలెక్టర్ గారి ఆదేశంలో క్రమము రెవెన్యూ సదస్సులు భూభారతి చట్టం కింద రెవెన్యూ సదస్సులు ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ముస్తాబాద్ మండలంలో 2 టీములు వేయడం జరిగింది. ఒకటి తహసీల్దార్ టీము, ఇంకోటి నాయబ్ తహసీల్దార్ టీము. సో ఏంటంటే ఇప్పుడు ఈరోజు మా టీము చిప్పలపల్లి గ్రామంలో నడుస్తుంది. ప్రొద్దున 9కు స్టార్ట్ అయింది. 9 to 5 వరకు ఉంటాం గ్రామంలోనే దరఖాస్తులు తీసుకోవడము. అక్కడ కొండాపూర్లో నాయబ్ తహసీల్దార్ టీం నడుస్తుంది. ప్రతిరోజు 2 గ్రామాలు రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. ఈ రెవెన్యూ సదస్సు జరిగే గ్రామంలో ముందు రోజు చాటింపు చేయడం జరుగుతుంది. ప్రతి రైతుకు తెలవాలి, రైతుల యొక్క సమస్యలకు మెయిన్గా భూములకు సంబంధించి కాబట్టి ప్రతి రైతుకు తెలవడానికి ముందు రోజే చాటింపు చేయించడం జరుగుతుంది. ఈ రెవెన్యూ సదస్సులో ప్రస్తుతం మేమైతే దరఖాస్తులు తీసుకున్న ఎలాంటి సమస్య ఉన్నా రైతులకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశాము. మరియు అదేవిధంగా రిసెప్షన్ సెంటర్ కూడా ఏర్పాటు చేశాము. వారికి అప్లికేషన్ కూడా, ఫారాలు కూడా ఎలాంటి పేపర్ మీద రాయడం అవసరం లేదు. ప్రింటెడ్ అప్లికేషన్స్ తెచ్చాము. ఆ అప్లికేషన్లో కాలమ్స్ అన్నీ మా వాళ్ళే, మా స్టాఫే నింపుతారు. వాళ్ళకి సహాయం చేస్తాము. సో ఏంటంటే ఆ దరఖాస్తులను తీసుకొని ఆన్లైన్లో మాకు లాగిన్స్ ఇస్తున్నారు. CCL నుంచి ఆన్లైన్లో ఫీడ్ చేయడం జరుగుతుంది. దానిపైన ఆన్లైన్ నెంబర్ వస్తుంది. రైతుకు రిసిప్ట్ కూడా, అక్నాలజ్మెంట్ కూడా ఇస్తున్నాము.